Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఆ రోజు షార్ట్ వీడియోలో అన్నం తినిపించింది కదా మా అమ్మ, అది నిజమే. రోజు నాకు అన్నం తినిపిస్తుంది. నేను వీడియో కోసం పెట్టలేదు. నా రోజు చేసే పనుల్లో అమ్మ నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. జడ వేస్తుంది, అన్నం తినిపిస్తుంది. నా పిల్లలు మా వారు కూడా నాకు అన్నం తినిపిస్తారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ నేను ఇలా ఉన్నానని చెప్పేసి నేను బాధపడుతూ ఉన్న క్షణంలో నాకైతే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టమని నాకు సపోర్ట్ చేశారు మా వారు. అన్ని పనులు కూడా నాకు సహాయంగా ఉంటుంది. అమ్మ నాన్న మా వారు ఇచ్చే ధైర్యంతోనే నేను ఇలా మీ ముందుకు రాగలుగుతున్నాను. మొన్న నేను హ్యాండ్ బ్యాగ్ కుట్టాను కదా, చాలా చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఏం చెయ్యలేము అని బాధపడే కన్నా ఏదో ఒకటి చేశాము అన్న తృప్తి చాలా బాగుంటుంది కదా. సాధించలేము అన్నది ఏదీ ఉండదు. నేనైతే ప్రతిరోజు కష్టంగా నిద్రలేస్తాను, కానీ చాలా సంతోషంగా నిద్రపోతాను. ఎందుకంటే రోజంతా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని నా చేతులతో నేను చేసుకుంటాను. అది జాకెట్ కుట్టడం కావచ్చు, హ్యాండ్ బ్యాగ్ కుట్టడం కావచ్చు, ఏదైనా ఒక పని ప్రతిరోజు నేను చేసుకుంటూనే ఉంటాను. అందుకే రాత్రి సంతోషంగా నిద్రపోగలుగుతాను. ఇప్పటి నుండి నా ప్రతి విషయం మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఒకప్పుడు నేను నాకై నేను లేవలేక ఉన్నాను, కానీ ఇప్పుడు లేవగలుగుతున్నాను, కొంచెం కొంచెంగా నడవగలుగుతున్నాను. ఇంకా ఇంకా మీ అందరి సపోర్ట్తో సంతోషంతో ఇంకా ముందుకు రావాలన్నది నా కోరిక. మీరు ఇచ్చే ప్రోత్సాహంతోనే నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాను. ఈ యూట్యూబ్ పెట్టక ముందు నేను ఒక చోట ఉంటే ఒక చోట ఉండిపోయేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదు. అందరితో మాట్లాడుతూ చాలా సంతోషంగా వీడియోలు తీసుకుంటూ నా ఫ్యామిలీ మొత్తాన్ని మీ అందరికీ పరిచయం చేస్తూ నా జ్ఞాపకాలన్నీ ఈ యూట్యూబ్లోనే పదిలంగా దాచుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ కూడా నా మీద ప్రేమతో చూసేవాళ్ళు, నా మీద జాలితో చూస్తే వాళ్ళు నేను చేయగలనా, తను చేయగలదు, తను చేయలేదు, తను ఏం చేస్తుందిలే అని చూసేవాళ్ళు కూడా ఉంటారు. నేను చేయగలను, చేస్తున్నాను, చేస్తాను, నిరూపించుకుంటూ ఉన్నాను. నేను ఇలాగే ఇంకా నిరూపించుకుంటూ ఉంటాను. నాకు ఈ వీడియో చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ ఇంతగా ఉంటుందని అనుకోలేదు. నా పూర్తి వివరాలు, నేను ఎందుకు ఇలా అయ్యాను, ఏంటి దీనివల్ల ప్రాబ్లం ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా వరకు తెలియదు నా గురించి, కొంతమందికే తెలుసు. నా పూర్తి వివరాలు ముందు ముందు వీడియోస్లో వస్తూనే ఉంటాయి. మొత్తం వీడియోలు మీకు కావాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. మీ సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ రూపంలో రాయండి. నేను వాటికి సమాధానంగా వీడియోలు చేస్తూ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. నా వీడియోస్ అన్నిటినీ కూడా నేను ఇప్పుడైతే చిన్న పాప తరుణి పాపకైతే జాకెట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా కుట్టాలి. కుడుతూ కూడా కొంచెం వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేనైతే ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాను. నేను లైవ్ పెట్టినప్పుడు కొంతమంది ఏడిపిస్తారు, కొంతమంది నవ్వుపిస్తారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you friends. నాకు లైవ్లో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, జాకెట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది, ఇంకా కుట్టాలి. నా దగ్గర ఇంకా కొన్ని జాకెట్లు ఉన్నాయి. అక్క కూడా వచ్చి నాకు జాకెట్లు తెచ్చిచ్చారనమాట. నేనైతే ఎవరైనా కొంచెం సపోర్ట్ చేస్తారనమాట. నాకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటారు. Thank you అండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.